అసలు మొత్తం BIBLE ని చూస్తేనే 6000 సంవత్సరాలకు ముందు ఏమీ లేదు అని చెప్పబడుతుంది. కానీ మన భారతదేశ సంస్కృతి చూస్తే లక్షలకి ముందు, కోట్లకి ముందు ఉన్నట్టుగా మన పంచాంగమే చెప్తుంది. అసలు
BHASKar KILLI, ఎక్కడ చూసావు, ఎక్కడ చెప్పబడింది? BIBLEలో 6000 సంవత్సరాలు ఈ సృష్టి అని ఎక్కడ రాయబడిందో నువ్వు చూపిస్తే కనుక మేము చూస్తాం. మరి BIBLEపై అవగాహన లేకుండా మాట్లాడబాక. చూడు ఒకసారి BIBLE వాక్యాలు చూపిస్తాను. ఆది కాండం 1వ అధ్యాయం 1వ వచనం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమిని ఎప్పుడు చేశాడో ఇక్కడ BIBLEలో రాసుందా BHASKar KILLI? BIBLEలో ఎక్కడ కూడా భూమిని ఆకాశాన్ని ఎప్పుడు సృష్టించాడో అనేది ఎక్కడ కూడా రాయలేదు. రాయబడిన విషయాన్ని గురించి నువ్వు మాట్లాడుతూ కౌంట్ చేస్తా ఉన్నావు నువ్వు. దీనిపై మరింత స్పష్టత ఇస్తానండి. తర్వాత వచనం అండి, ఆదికాండం 1వ అధ్యాయం 2వ వచనం. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. దేవుని ఆత్మ జలములపై ఎందుకు అల్లాడుతుంది? సృష్టి చేసేటప్పుడు సంతోషంగా ఉండాలి కానీ ఎందుకు అల్లాడుతుంది అని కనుక గమనించాలి. అదేవిధంగా భూమి నిరాకారంగా ఉండటం ఏంటి అనేది అన్నీ చాలా పెద్ద డౌట్స్ చాలామందికి వస్తూ ఉంటాయండి. దీని గురించి మనం కొంచెం BIBLE లోతుగా మిగతా వచనాలు కనుక చూసి పరిశీలన చేస్తే అప్పుడు ఒక స్పష్టత వస్తుంది. చూడండి అదేంటో. యెహోవా గురించి మనకు అర్థం అవ్వాలంటే ఆయన్ని మనం పరిశీలనగా వెతకాలండి. అలా మనం వెతకాలని ఆయన కోరుకుంటున్నాడు. అలా వెతికినప్పుడు ఆయన ఆనందిస్తాడని BIBLE చెప్తోంది. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 24వ వచనం అండి. కాబట్టి BIBLEలో ఎక్కడ ఈ సృష్టి గురించి స్పష్టత ఉందో మన వాక్యాలు వెతికి చూద్దామండి. యెషయా గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనం ప్రకారంగా యెహోవా వాక్యం కొంత అచ్చట కొంత ఇచ్చట వస్తుంది. కాబట్టి ఎక్కడెక్కడ ఉందో దీని గురించి మనం ఆ వాక్యాలన్నీ జత చేసుకొని అర్థం చేసుకొని ఆలోచన చేసి పరిశీలన చేద్దామండి. ఆదికాండం 1వ అధ్యాయం 2వ వచనంలో భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉన్నట్లుగా దేవుడి ఆత్మ అల్లాడుతున్నట్టుగా బాధపడుతున్నట్టుగా మనకి ఉంది. అయితే BIBLEలో మరొక వాక్యం కూడా చూద్దాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 18వ వచనం కనుక గమనిస్తే యెహోవా భూమిని నిరాకారంగా ఉన్నట్లుగా సృజించలేదంట. ఆయన నివాస స్థలంగా ఉన్నట్లు దాన్ని సృజించాడు. అంటే ఇక్కడ గమనించండి, నిరాకారంగా ఉండేలాగా భూమిని అయితే సృజించలేదండి. కానీ ఆది కాండంలో ఎందుకు అలాగా నిరాకారంగా ఉంది అనేది కనుక మనం చూద్దామండి. ఇప్పుడు యెషయా గ్రంథంలో దేవుడు భూమిని నిరాకారంగా చేయలేదని చూసాం. అయితే అది నిరాకారంగా మార్చబడింది. అది ఎలాగో చూద్దామండి. యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయం 23వ వచనం, నేను భూమిని చూడగా అది నిరాకారంగాను శూన్యంగాను ఉండెను, ఆకాశం తట్టు చూడగా అచ్చట వెలుగు లేకపోయెను. భూమిని చూసినప్పుడు నిరాకారంగా శూన్యంగా మారిపోయిందంట. ఎందుకు మారిపోయిందో దాని కింద వివరణ ఇస్తున్నాడు చూడండి. యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయం 24వ వచనం, పర్వతములను చూడగా అవి కంపించుచున్నవి, కొండలన్నీ కదులుచున్నవి, నేను చూడగా నరుడొకడును లేకపోయెను, ఆకాశ పక్షులన్నీ ఎగిరిపోయి ఉండెను. ఇక్కడ గమనించండి, దేవుడు నిరాకారంగా కాకుండా మంచిగా సృష్టించాడు, తర్వాత నిరాకారంగా అయ్యింది, పర్వతాలన్నీ కంపిస్తున్నాయి, నరుడు కూడా ఒక్కడు లేకుండా పోయాడు. కాబట్టి నరుని దేవుడు ఆల్రెడీ అంతకుముందు సృష్టించాడు కాబట్టి తర్వాత నరుడు లేకుండా పోయాడు అని బాధపడుతున్నాడు దేవుడు. ఇక్కడ ఆకాశంలోని ఆకాశ పక్షులు కూడా ఎగిరిపోయినాయి. కాబట్టి నరుడు ఒకడు కూడా లేకుండా ఉన్నటువంటి సందర్భం భూమిపైన జరిగిందండి. దాని గురించి ఇక్కడ రాయబడతా ఉంది. కాబట్టి నరుడు ఒకడు కూడా లేకపోయాను అని బైబిల్లో రాయబడింది. దాని గురించి ఆలోచిద్దాం. యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయం 26 వచనం, నేను చూచుండగా ఫలవంతమైన భూమి ఎడారి ఆయను, అందులోని పట్టణములన్నీ యెహోవా కోపాగ్నికి నిలువలేక ఆయన ఎదుట నుండి పడగొట్టబడి ఉండెను. ఇక్కడ గమనించండి, పట్టణములన్నీ యెహోవా కోపాగ్ని వల్ల కాలిపోయినాయి అంట, సారవంతమైన భూమి లేకుండా అయిపోయిందంట, నరులు ఎవరు లేకుండా అయిపోయారంట, ఆకాశంలో పక్షులను ఎగిరిపోయినాయి అంట, పర్వతాలు కంపిస్తున్నాయంట, భూమి నిరాకారంగా మారిపోయింది. కాబట్టి నేను చెప్పాలనుకుంది ఏంటంటే, BIBLE ప్రకారంగా దేవుడు ఏదైతే ఆదాము అవ్వను సృష్టించక ముందు భూమి నిరాకారంగా శూన్యంగా లేకుండా మంచిగా ఉండింది. అయితే యెహోవా కోపాగ్ని వల్ల అది నాశనం అయిపోయి నరుడు ఒకడు కూడా లేకుండా అయిపోయాడు. తర్వాత దేవుడు తిరిగి భూమిలో ఉన్నటువంటి మనిషిని సృష్టించాలనుకున్నప్పుడు నిరాకారంగా శూన్యంగా ఉన్నటువంటి చూసినటువంటి భూమిని చూసి ఆయన అల్లాడాడు, తిరిగి నరులు సృజించాడు అనేది నాకు అర్థమైందండి. ఇది ఒక వాదన. కాబట్టి ఈ భూమి మీద ఆదాము అవ్వలు పుట్టక ముందు మళ్ళీ ఒక జనాంగం ఉన్నట్లుగా మనకి ఇది ఒక వచనాలను బట్టి మనకు అర్థమవుతూ ఉంది. దీన్ని బేస్ చేసుకుని నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, ఈ యొక్క లక్షల సంవత్సరాలు కోట్ల సంవత్సరాలు అనే కాన్సెప్ట్ ఏదైతే ఈ హిందువులు తీసుకొస్తున్నారో అలాంటి ఒక వాదనే మనకు బైబిల్లో కూడా కనపడుతూ ఉంది. దీన్ని బట్టే డైనోసార్ల యుగం అని మనకి ఇవన్నీ కూడా మనకి అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎవరైతే ఈ బైబిల్లో ఆదాము అవ్వ నుండి లెక్కపెట్టి 6000 సంవత్సరాలు లేకపోతే 10,000 సంవత్సరాలు కొన్ని తరాలు ఆదాము నుండి మిస్ అయ్యాయని చెప్తూ ఉంటారు. సరే, కొన్ని తరాలు మిస్ అయినా ఒక 10,000 సంవత్సరాల వరకు మాత్రమే మనం లెక్క కట్టగలం. కానీ అంతకుముందు మరి భూమి ప్రకారంగా అయితే లక్షల సంవత్సరాలు కదా అని చెప్తూ ఉంటారు. ఆ లెక్కలు కూడా రాంగ్ అని కొన్ని కొంతమంది చెప్పొచ్చు. అయితే అది కాకుండా సపోజ్ 10,000 సంవత్సరాల క్రితం కూడా మనం ఇంకా వెళ్ళాలనుకుంటే, లక్షల సంవత్సరాలు కూడా వెళ్ళాలనుకుంటే కనుక ఖచ్చితంగా భూమి ఆదాము అవ్వల కంటే ముందు కూడా ఈ సృష్టి ఉంది, అలాగే జనాంగం ఉన్నారని అర్థమవుతుంది అనేది మనకి ఒక వాదనను బట్టి, నేను చూపించిన వాక్యాలను బట్టి మనకు అర్థమవుతుంది. ఎందుకు దేవుడు భూమి ఆకాశం సృష్టించాడు, నిరాకారంగా కాకుండా ఆయన మనుషులు నివాసయోగ్యంగానే సృష్టించాడు. అయితే తర్వాత యెహోవా కోపాగ్ని వల్ల అది నాశనం అయి నిరాకారంగా శూన్యంగా మార్చబడింది. తర్వాత దేవుడు మళ్ళీ సృష్టిని సృష్టించాడు. దీనికి ఈ వాదనకి మరొక బలమైన వాక్యాన్ని కూడా మీకు చూపిస్తా చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 26 వచనం, అట్లైన ఎడల జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. ఇక్కడ గమనించండి, యేసుక్రీస్తు వారు ఒక్కసారే ప్రత్యక్షపరచబడ్డారంట. అది ఎప్పుడంటే యుగముల అంతమందు.
ఈ యుగముల అంతమందు ఆయన ఒక్కసారి ప్రత్యక్షపరచబడ్డాడు. జగత్తు పునాది వేయబడ్డప్పటి నుండి ఇప్పుడు దాకా ఆయన ప్రత్యక్షపరచబడలేదు అని ఉందండి. కాబట్టి ఈ యుగములు జగత్తు పునాది, ఈ సృష్టి పునాది ఏదైతే జరిగిందో తర్వాత కొన్ని యుగాలు ఉన్నాయి. ఆ యుగాల్లో చివరి యుగములు ఉంది. ఈ యుగముల సమాప్తి అందు కొన్ని యుగములు ఉన్నాయండి. భూమి పునాది వేయబడ్డ తర్వాత ఆ యుగములలో చివరి యుగములో యేసుక్రీస్తు వారు ప్రత్యక్షపరచబడ్డాడు. అంతకుముందు ఎప్పుడు కూడా ఆయన ప్రత్యక్షపరచబడలేదు. ఒక్కసారే ఈ యుగములు అంతమంది ప్రత్యక్షపరచబడ్డాడు. అంటే ఇది చివరి యుగం అండి. అంటే గమనించండి, ఈ యొక్క ఆదాము నుండి ఏదైతే గమనించండి మనం ఈ వచ్చిన కాలం ఏదైతే ఉందో దీంట్లోనే ఆయన ప్రత్యక్షపరచబడ్డాడు. దీనికి ముందు ఏదైతే యుగం ఉందో ఆ యుగంలో ప్రత్యక్షపరచబడలేదు. యుగముల గురించిన విషయాలు ఉన్నాయండి. కాబట్టి హిందూ నమ్మకాల ప్రకారం కూడా 4 యుగాలు ఉన్నాయండి. మరి BIBLE ప్రకారం కూడా కొన్ని యుగాలు ఉన్నాయి. అలాగే ఈ ఆదాము కంటే ముందు మనుషులు ఉన్నట్లుగా మనం వాక్యాలు చూసాము. కాబట్టి దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఆదాము నుండి మాత్రమే లెక్క పెట్టుకుంటే ఈ 10,000 సంవత్సరాలు అలా అనుకుంటారు. కానీ దీనికి ముందు జనాంగం ఉన్నట్లుగా, వాటి కొన్ని యుగాలు ఉన్నట్లుగా ఉంది. ఈ భూమి ఎప్పుడు సృష్టించాడనేది లెక్క రాయబడలేదు, కానీ కొన్ని యుగాలు ఉన్నట్లుగా, దీనికి ముందు జనాంగం ఉన్నట్లుగా BIBLE చెప్తుంది. కాబట్టి భూమి అనేది కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే, లేకపోతే ఆదాము కంటే ముందు కొన్ని ఎప్పుడనేది ఉంది. కాబట్టి ఒక 6000 సంవత్సరాలు అనేది BIBLE ప్రకారంగా రాంగు. BHASKAR KILLI గారు అర్థం చేసుకోవాలి, BIBLEని సరిగ్గా ధ్యానించాలి. ఈ ముఖ్యంగా ఇంత వివరణ ఎందుకు ఇచ్చారంటే క్రైస్తవులకు అర్థం అవ్వాలి కాబట్టి. ఈ వాదన మీకు నచ్చకపోవచ్చు, నచ్చొచ్చు, కాబట్టి దీని గురించి మీరు పట్టించుకోవద్దు. కాకపోతే మీరు దీన్ని క్షుణ్ణంగా ఆలోచిస్తే కనుక మీకు ఒక పరిశీలన అనేది వస్తుంది. కాబట్టి ఇది విషయం అండి. కాబట్టి BIBLE ప్రకారంగా లేదా క్రైస్తవ సిద్ధాంతం ప్రకారంగా 6000 సంవత్సరాలు అనేది రాంగ్ అండి, లక్షల సంవత్సరాలే. కాబట్టి BHASKAR KILLI గారు మీరు BIBLE సరిగ్గా చదవాలి, లేకపోతే మేము చెప్పినప్పుడు దాన్ని విని అర్థం చేసుకుని ఆత్మవంచన చేసుకుని నమ్మాలి. మళ్ళీ మళ్ళీ విన్న విషయాల గురించి నమ్మకుండా మళ్ళీ అదే మాటలు మాట్లాడితే దానికి మీరే లెక్క చెప్పుకోవాలి, ఖచ్చితంగా మీరే శిక్షలకు వెళ్తారు. BIBLE గురించి అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దండి. కాబట్టి ఈ తప్పు మళ్ళీ చేయరని భావిస్తున్నా. కాబట్టి మిత్రులారి, వీడియో చూసిన వారందరూ కూడా నచ్చితే కనుక లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. ఈ యొక్క డౌట్ పట్ల మీకు క్లారిఫై అయిందని నమ్ముతా ఉన్నాను. లేకపోతే నాకు కాల్ చేయండి. Thank you అండి. అందరికీ వందనాలు. Praise Lord.